అందరికీ నమస్కారం. ఈరోజు మన ఘట్కేసర్ మున్సిపాల్లో ఉన్న ఏదైతే గురుకుల్ కళాశాల పాఠశాల ఈరోజు అత్యంత హీనస్థితిలో ఉందని తెలుసుకున్న పూర్వ విద్యార్థులందరూ, ఇక్కడ గ్రామ పెద్దలు అనుకోండి, ప్రతి ఒక్కరూ ఒక కమిటీగా ఏర్పడి ఈరోజు గురుకుల్ని తమ వంతు సహకారం, దాతల సహకారంతో అభివృద్ధి చేయాలన్న గొప్ప కార్యక్రమాన్ని తీసుకున్నందుకు ఈ కమిటీ వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ, దానిలో భాగంగానే ఈరోజు ఆ రోజు ఇచ్చిన మాట అంటే ఏదైతే ఫిల్టర్ నిరుపయోగంగా ఉంది దాన్ని పెట్టిన తర్వాత అని చెప్పి ఇక్కడ బిల్డింగ్ దగ్గర దాన్ని ఫిట్ చేసి ప్రారంభించాలని చెప్పి ప్రిన్సిపల్ గారు కోవడంతో వెంటనే నా వంతు సహకారం, నా బాధ్యత కాబట్టి, ఎందుకంటే నేను కూడా ఇక్కడ చదువుకున్న స్టూడెంట్ కాబట్టి నేను ఫిల్టర్ ఇక్కడ ఫిట్ చేయించి ఈరోజు ఎవరో పెద్దలందరితో కలిపి దాన్ని ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే మంచినీరు లేకపోతే పిల్లలు ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పి తెలుసుకున్న విషయం దానికి అనుగుణంగా నేను పనిచేసినాం. ఇంకా వాష్రూమ్స్ కడతా ఉన్నారు కొంతమంది దాతలు, కాంపౌండ్ వాళ్ళకి సంబంధించి కొంతమంది, ప్రతి ఒక్కరూ తమ వంతు సహకారం అందిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం కూడా ఇది అధికార పార్టీ నాయకులు అనుకుంటే లేకపోతే రాజకీయాలకు అతీతంగా ఈరోజు గురుకుల్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. దీంట్లో కొంతమంది ఇన్వాల్వ్మెంట్ ఉండి కొంతమంది ఇన్వాల్వ్మెంట్ లేకపోవడం వల్ల కూడా ఈ అభివృద్ధి నోచుకోలేకపోతుంది. అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళు కూడా సహకరించాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.